హాయ్ అండి, నేనైతే ఇవాళ పచ్చిమిర్చి పప్పు చేస్తున్నాను. అది ఎలా చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. అందుకోసం ఒక కప్పు కందిపప్పుని కుక్కర్లో వేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇప్పుడు ఇలా మెదుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో పది పచ్చిమిర్చి వేసాను. అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని దీనిని మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను. మరి మెత్తగా పేస్ట్లా అవసరం లేదు, ఇలా బరకగా ఉంటేనే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన గంజు పెట్టుకొని గంజులా రెండు చెంచాల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైందండి. ఇందులో ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడినాయి. ఇప్పుడు కట్ చేసుకొని రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కట్ చేసి మూడు టమాటాలు తీసుకున్నాను. కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటాలని ఒకసారి కలుపుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని పచ్చి వాసన పోయే వరకు దీన్ని ఆయిల్లోనే ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని పచ్చి వాసన అంతా పోయిందండి. ఇప్పుడు ఇందులో ఈ కందిపప్పుని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు తగినంత వాటర్ వేసేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు మంచిగా మూడు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది మాకైతే చిన్నప్పుడు మా అమ్మ చేసేది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి పప్పు. పప్పు అన్నది ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుందండి. మంచిగా మరగాలండి. కొత్తిమీర అన్నది నేను అప్పుడే వేసాను కాబట్టి ఇప్పుడు అవసరం లేదండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. మరీ ఎక్కువ వాటర్ కూడా వేయకండి ఈ పప్పులా, ఇలా మీడియం ఉంటే సరిపోతుంది. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.